నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి చూస్తూ చూస్తుండగానే రోజులు కాదు, పక్షాలు కాదు, మాసాలు కాదు, సంవత్సరాలు కూడా అయిపోతూ ఉన్నాయి. అలానే మనకి 2026 సంవత్సరంలో కూడా అడుగుపెట్టున్నాం. ఈ 2026 సంవత్సరంలో అడుగు పెట్టగానే చూస్తూ చూస్తుండగానే జనవరి మాసం అయిపోతూనే ఉంది, వెళ్ళిపోతూనే ఉంది, వెళ్ళిపోయింది కూడా. అలానే 2026 సంవత్సరం ఫిబ్రవరి మాసంలోకి అడుగు పెట్టున్నాం. అయితే మనకి సంవత్సరం ఆరంభంలోనే ఈ యొక్క మాసంలో ఎలా ఉండబోతుంది, ద్వాదశ రాసుల వారికి ఏమేం మార్పులు చేర్పులు ఉన్నాయి, గ్రహాలు, ఈ గ్రహాల యొక్క స్థితిగతుల ద్వారా మన గోచార ప్రకారంగా కూడాను ఆ దశ అంతర్దశలు ప్రకారంగా కూడాను ఎలా ఎలా ఉన్నాయి, ఏమేం నడుస్తుంది, కథ ఏంది, కార్ఖానా ఏంది, అసలు మనకి జాతకం ఏంటి, ఏం జరగబోతుంది ఒకసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ఇక మనకి మారేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నది, ఇవన్నీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. అలానే ముఖ్యంగా ద్వాదశ రాసుల వారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే కనుక, రాశి ఏదైనా, నక్షత్రం ఏదైనా, దశ అంతర్దశలు ఏమైనా, గోచారం ప్రకారంగా ఏ ఒక రాశిలో ఏ గ్రహం ఉన్నా, ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నా, మీకు ఏది కలిసి రాకపోతున్నా కూడా చిన్న చిన్న పరిహారాలతో మనము దాన్ని ఏదైనా సరే మంచి జరుపుకునే దానికి చేసుకోవచ్చు. అంతేగాని ఎక్కడో అమ్మవార్లు పెట్టారు, ఎక్కడో స్వామీజీలు పెట్టారు అని అతి ఉత్సాహంతో మనకేదో మంచి జరుగుతుంది కదా అనే ఒక మంచితనంతో ముందుకు వెళ్ళి అలాంటి వాళ్ళని ప్రోత్సహించడంతో మనకి మనంగా ఇబ్బంది పడతాం. కాబట్టి అలా వెళ్ళడం అనేది అనారికం, అలా వెళ్ళకూడదు. మనకి ప్రతిష్ఠించినటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి. అలాగే మనకి మంత్రోచ్చారణలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఎన్నో రకాలైనటువంటి యంత్ర యాగాలు చేయించి దానిలో తపాలు జపాలు ఎన్నో రకాలైనటువంటి మంత్రోచ్చారణలతో ప్రతిష్ఠించినటువంటి ప్రాసిద్ధి చెందినటువంటి అమ్మవారి స్వామివారి యొక్క ఆలయాలు ఉన్నాయి. దాంట్లో మనకి అర్చన చేస్తారు, అభిషేకం చేస్తారు, ఎన్నో రకాలైనటువంటి పూజలు చేసేటువంటి ఆలయాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడాను మనకి ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం, ఎన్నో రకాలైనటువంటి పాపకర్మలు, ఎన్నో రకాలైనటువంటి చెడు దృష్టిలు కూడా తొలగిపోయేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది. కాబట్టి నేనే స్వామివారిని అనుకునే గురువుల్ని నమ్మొద్దు, నేనే స్వామీజీని తీసుకొచ్చానన్నా, రోజుకో రకమైనటువంటి కొత్త అమ్మవారు సృష్టింపు చేసిన అలాంటి వాళ్ళని నమ్మి మనం పోవడం వలన, బోగస్ మాటలు పోవడం వల్ల మనం నష్టపోయేదానికి ఉంది. కాబట్టి తస్మా జాగ్రత్త అందరితోనూ. ఇది కలియుగం. ఈ కలియుగంలో ఇలాంటి సంవత్సరాల్లో మనకి దేవుడు, దేవాది దేవుడు మనకు ఉన్నారు. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళండి, దర్శనం చేసుకోండి. మనం కోరిన కోరికలు కొంగు బంగారం తీసేందుకు ముక్కోటి దేవతలు మనకు ఉన్నారు. ఇలాంటి రోజుకు ఒక దేవతలు పుట్టారు, రోజుకు దేవుని పుట్టారు, పూనకాలు వచ్చినట్టు మాత్రం పెద్దగా నమ్మేటువంటి అవసరం లేదు. అలాంటి నమ్మి బోగస్ మాటలు వినేసి మనం నష్టపోవద్దు, ఇబ్బంది పడవద్దు. కాబట్టి ఇక పోతే ద్వాదశ రాశులు. ఇక ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసం 2020 సంవత్సరంలో ఒక్కసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ద్వాదశ రాశుల్లో ఒకటి మేషరాశి. ఈ ఫిబ్రవరి మాసం మేషరాశి. మేషరాశి వారు ఎన్నడో చేసుకున్నటువంటి అదృష్టం అని చెప్పు అనుకోవచ్చు. ఎందుకంటారా, ఏం అదృష్టం అండి? 12వ స్థానంలో శని ఉన్నాడు, అలానే 11వ స్థానంలో రాహు ఉన్నాడు, మాకు ఇంకెక్కడ అదృష్టం ఉంది? మొన్న మొన్ననే శని భగవానుడు మారిన తర్వాత కూడా మాకు అదృష్టమే రాలేదు అనుకుని ఉన్నారు ఎవరైనా? వ్యాపారంలో ఏం చేస్తున్నా ముందుకు వెళ్ళట్లేదా? అయితే ఈ ఫిబ్రవరి మాసం 19వ తారీఖు తర్వాత ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి స్థానానికి వెళ్ళేలా ఉంటుంది. ఎందుకంటే కనుక మనకి మోక్షాలు ఉన్నాయి. ఈ మోక్షాలు 19వ తారీఖు వరకు కనిపిస్తూ ఉన్నాయి అనమాట. కాకపోతే ఈ మోక్షాల తర్వాత ఈ యొక్క మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలం కనిపిస్తుంది. మీరు అనుకున్నటువంటి స్థానంలో ముందుకు వెళ్ళేలాగా. అలానే ఈ ఫిబ్రవరి మాసంలో మనకి ఈ సంవత్సరం మొత్తం అంటే 2026 సంవత్సరం మొత్తంలో కూడా గ్రీన్ సిగ్నేచర్, గ్రీన్ పెన్ పెట్టుకునే విధంగా మీ అనుకున్నటువంటి స్థానంలో ముందుకు వెళ్ళేలాగైతే కనిపిస్తూ ఉంది. ఎవరైనా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ జాబు కోసం చూస్తున్న వారు కానీ, ఏదైనా విదేశాల్లో వెళ్ళి చదువుకునే వాళ్ళు కానీ, అలానే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ చేయాలనుకున్న వారు కానీ, ఫ్యాషన్ డిజైనర్ వైపు వెళ్ళాలనుకున్న వారు కానీ, ఏదైనా పశు సంక్షేమ శాఖలో పని చేయాలనుకున్నా, ఏదైనా గవర్నమెంట్ సంబంధించినటువంటి టీచర్స్ లాంటి వాటిలో చేయాలనుకున్నా, బీడీ లాంటివి రాసుకున్నా కూడా. అలానే ఇక మేషరాశులకు అద్భుతం మరొకటి ఏంటంటే కనుక, ఎప్పుడో ఎన్నడో మీ దగ్గర ఉన్నటువంటి డబ్బు అంతా కూడా ఎవరో దగ్గర పెట్టేసి వడ్డీ తినాలనుకున్న వారందరూ కూడా ఎవరైనా ఉంటే కనుక వారందరికీ కూడా ఇచ్చినటువంటి డబ్బు వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తా ఉంది. కాబట్టి ఆమార ప్రయత్నం చేస్తే కనుక మీకు అన్ని రకాల సానుకూల వాతావరణం అయితే లభ్యపడుతూ ఉంది. అలానే ఏదైతే మీరు పిల్లలు పెళ్లి చేసుకోవాలనుకునేటువంటి, అంటే పెద్దవారు మేషరాశి వారు ఉండి పిల్లలకి పెళ్లి చేయాలనుకునే వారు ఉంటే కనుక పెళ్లి సంబంధాలు కూడా మీకు కుదిరేలా కనిపిస్తామని మొదటి వారంలో కనుక. కాబట్టి ఎవరైనా ఉంటే కనుక మేషరాశి వారు పిల్లలకి పెళ్లి చేయాలనే ఆలోచన ఉంటే కనుక ఖచ్చితంగా పెళ్లి సంబంధాలు కుదిరేలా ఉన్నాయి. పిల్లలకి ఎక్కడ లవ్ ఉంటే కనుక ఆ లవ్ మ్యారేజ్ కూడా సెట్ అయ్యేలా ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఒప్పుకుంటే చాలా బాగుంటుంది. ఇక మంచి సంబంధాలే అనుకోవాలి, అనుకూలంగా ఉన్నా లేకపోయినా అక్కడ మీరు తగ్గి ఉంటే మంచిది చాలా. లేకపోతే పిల్లలు మీ దగ్గర ఉండేలాగైతే కనపడట్లేదు కాబట్టి కొంతమేర తగ్గితే మంచిది మనమే. కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకుంటే బాగుంటుంది ఈ మేషరాశి వారు.
అతిగా కోపపడటం కానీ అతిగా ఆవేశపడటం కానీ చేయకూడదు. ఎందుకు అంటే కనుక మనకున్న ఆయుష్ చాలా చిన్నగా ఉంటుంది. ఇలా కోపడటం, వ్యతిరేకతగా ఉండటం ద్వారా మీకు ఇంకా ఆయుక్షణం తప్పితే ఎదుటి వారు ఎవరు మీకు చెప్పేది వినరు. మీ ఒక జీవితం భాగంలో ఏదైతే ఉందో ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో తీసుకునేటువంటి డెసిషన్ ఆలోచన మీదే ఆధారపడి ఉంటుంది మీరు ఎంతవరకు కొనసాగుతారో అనేది. ఇకపోతే కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలన్నా బాగుంటుంది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు అయితే కలిసి రావు. ఈ ఫిబ్రవరి మాసం మొత్తం కూడా మనం చూసుకున్నట్టయితే కనుక మీకు ఎక్కడైనా డబ్బు ఇస్తే వస్తుంది. ఆరోగ్యపరంగా అయితే కనుక మీకు బ్లడ్కి రిలేటెడ్గా సమస్యలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే కనుక మీకు 11వ స్థానంలో రాహు ఉండడం కూడా కనిపిస్తూ ఉంది కాబట్టి మీకు బ్లడ్కి రిలేటెడ్ సమస్యలు, అలాగే మనకు 6వ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి మీకు తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకునేలా ఉంది. కోపం కూడా ఎక్కువగా వచ్చేలా ఉంది కాబట్టి మీరు అందరూ కూడా కోపం తగ్గించుకొని ఈ యొక్క పరిహారం చేసుకున్నట్టయితే కనుక అన్ని రకాల సానుకూల వాతావరణం కనిపిస్తుంది. కాబట్టి ఈ పరిహారం ఒక్కటి చేసుకోవచ్చు. అలానే మీకు ఈ ఫిబ్రవరి మాసంలో కలిసి వచ్చే colour red and black and blue, red and black and blue colour మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. మీకు నెంబర్ కూడా వచ్చేసి 7 and 3 బాగా కలిసి వస్తా ఉంది. మీకు దిక్కు కూడా వచ్చేసి దక్షిణ వైపు దిక్కు, ఉత్తర వైపు దిక్కు కూడా మీకు బాగా కలిసి వస్తా ఉంది. అలా ఇక్కడ భార్యాభర్తల మధ్యన తగాదా అవటం, అలానే భార్యాభర్తల మధ్య తగాదవద్దు, కోర్టు వరకు వెళ్ళే విషయాలన్నీ కూడాను మీకు సానుకూలంగా అయిపోతాయి. కాబట్టి మూడో వ్యక్తిని మధ్య వరకు చేర్చకుండా మీరు మీకు మీరుగా సమైక్యంగా కూర్చొని మాట్లాడితే కనుక మీకు అన్ని రకాల సానుకూల పడేటువంటి వాతావరణం లభ్యపడుతూ ఉంది. అలానే కనుక మీకు ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి, ఇంకా మీరు అనుకున్నది ముందుకు వెళ్ళట్లేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా అది జాతకంలో ఉండదు. మీ యొక్క దశ అంతర్దశలోనూ మీ యొక్క నక్షత్రంలోనూ మీ గోచారంలోనూ అయితే కనపడట్లేదు. అది కేవలం మీ మీద వ్యసనంతో, మీ మీద రందితో, మీ మీద కుళ్ళుతో, మీ మంచితనంతోనే ఎదుటి వాళ్ళకి ఓర్చుకోలేక మీ మీద ఏదైనా చెడు క్రియ చేసేటువంటి విధానం కూడా కనిపిస్తుంది. కాబట్టి అది ఏదైనా చెడు క్రియ ఉండొచ్చు. ఎక్కడైనా సమీప దూరంలో మంచి గురువుని ఎంచుకొని, మంచి గురువులు అయితే మంచిగా లేరు ఈరోజు చాలా మందికి, అందరూ అలాగైతే కనపడట్లేదు. ఎంతవరకైనా మంచి గురువుని ఎంచుకొని ఖచ్చితంగా వారి దగ్గరికి వెళ్తే కనుక మీకు సమస్యకు పరిష్కార మార్గం అయితే దొరికేలా ఉంటుంది. అంతవరకైతే ఉపశమనం కోసం అయితే ఖచ్చితంగా ఈ రెమెడీ పాటించేసి అందరూ కూడా అదృష్టవంతుల అవసరంగా కోరుకుంటూ ఉన్నాను. అలానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా జీవితంలో ఎదిగేదానికి పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్ని రావు. ఏదంటే ఉపశమనం మాత్రమే వస్తుంది. ఉపశమనం వచ్చిన తర్వాత మన మీద మనకి కాన్ఫిడెన్స్, మన మీద మనకి నమ్మకం కలిగితే మనకి వనరులు అప్పుడు వస్తాయి. అసలు పూర్తిగా ఊపిలో పడే కన్నా కొంచెం రోడ్డు మీదకి ఉంటే మనం ఎటు వెళ్ళాలని ఒక దారి దొరుకుతుంది. కాబట్టి పరిహారము వల్ల మీకేదో ఉపయోగపడుతుంది అని కాదు, మీకు వనరులు దొరకడానికి అయితే పనిచేస్తుంది. ఆ వనరులు దొరికిన తర్వాత ఏదైనా సమీప దూరంలో ఉంటుంది గురువు గారు, ఆ గురువు గారు మంచోడై ఉండాలండి. మళ్ళీ మిమ్మల్ని నెత్తించేపెట్టి మోసం చేసే గురువులు, మిమ్మల్ని హిప్నటైజ్ చేసే గురువులు వద్దు. అట్లాంటి వాటి దగ్గరికి వెళ్ళకండి. రోజు 10 మంది గురువులు పుడుతున్నారు, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే మనం పోతాం. అనవసరమైనటువంటి వాళ్ళు వెళ్ళొద్దు, అలాగా వెళ్ళి కొని తెచ్చుకోవద్దండి. వాడెవడో చెప్తున్నాడు, ఈడోడో మాట్లాడుతున్నాడు, వాడి వల్ల అయితే ఈడి వల్ల అయితే అని చెప్పేసి ఉంగరాలు పెట్టుకున్నాడు, కిరీటం పెట్టుకున్నాడు అని చెప్పి వెళ్ళామనుకోండి, అలాంటి వాళ్ళు మనం ఇబ్బంది పడిపోతాం అనమాట. అట్లా వెళ్ళకండి. చిన్న చిన్న పరిహారాలతో కూడా మీ పరిష్కార మార్గం ఉంటుంది. ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, కష్టపడితే మాత్రమే ఫలితం ఉంటుంది. ఊరకనే వచ్చేది అయితే ఏది మనకు దాకా రాదు, డబ్బులు ఊరికనే రావు. కాబట్టి ఈ చిన్న పరిహారం మీకోసం ఏమిటంటే, మీకు ఇప్పుడు సీజనే, సమీప దూరంలో ఎక్కడైనా పొలాలు గట్రా ఉన్నా, లేదంటే ఎక్కడైనా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు రేగిపళ్ళు. అందరికీ తెలిసి ఉంటారు కదా రేగిపళ్ళు. అవి పెద్దవా చిన్నవా మీడియం అని కాదు, రేగిపళ్ళు అయితే చాలు. ఆ రేగిపళ్ళు లేదా పచారీ షాప్స్లో, ఆయుర్వేద షాప్స్లో, పూజా సామాగ్రి షాప్స్లో అమ్ముతుంటారు. ఆ రేగిపళ్ళు చూర్ణం అని దొరుకుతుంది. అలాంటి ఏ రేగిపళ్ళు చూర్ణం అని తీసుకోండి. లేదా మీకు దొరికితే ఇంకా అదృష్టం ఏంటి తెలుసా అండి, రేగిపళ్ళ ఆకు. ఈ రేగిపళ్ళ ఆకు తెచ్చుకోండి. ఈ మూటలు ఏదో ఒకటి దొరకలేదంటే మెహింది తెచ్చుకోండి. మరి ఇంక అంతకన్నా దొరకలేదు కదా, మెహింది తెచ్చుకొని అందరూ కూడా గోరండా పెట్టేసుకోండి. మెహందీ అంటే ఇప్పుడు దొరికేటువంటి పచారీ షాప్లో దొరికేటువంటి, మనకి ఫ్యాన్సీ షాపులో దొరికేటువంటి, బ్యూటీ పార్లర్ దొరికేటువంటి మెహందీ కాదు. కానీ ఇంక తప్పదనుకుంటూ ఆ మెహందీ తెచ్చుకొని పెట్టుకోండి అందరూ. శుక్రవారం రోజు పెట్టుకుంటే మీకు అన్ని రకాల చర్మ వ్యాధులు, నరదిష్టి, నరఘోష కూడా తగ్గుతుంది. మీ మీద ఏదైనా చెడు క్రియలు జరిగితే కూడా అవి కూడా పటాపంచలేకపోతాయి. ఇక మెహందీ లేకపోతే కనుక, మెహందీ పర్టికులర్గా కాదండి, రెండో ఆప్షన్ కోసమేది. కాకపోతే ఈ రేగిపళ్ళు కానీ రేగిపళ్ళు చూర్ణం కానీ, ఏ సైజులో ఉన్న రేగిపళ్ళు అయినా పర్లేదు, రేగిపళ్ళు చూర్ణం అయినా పర్లేదు, లేకపోతే కనుక రేగిపళ్ళు ఆకులు, వీటిలో ఏదైనా సాధించుకొని సంపాదించుకొని తెచ్చుకొని ఒక 5 నుంచి 10 లీటర్ల నీళ్ళలో, నీళ్లు కొలిసే అవసరం లేదు, ఉరమారిక ఒక 5 నుంచి 10 లీటర్ల వాటర్లో ఇవి వేసి కాచండి. కాచిన తర్వాత అవన్నీ తీసి పడేసి ఆ నీటిని సేవ్ చేసుకొని అందులో ప్రతిరోజు కూడా స్నానం చేసే దాంట్లో ఒక 10 to 5 ml ఉరామారిగ్గా ఒక 10 to 5 ml మనం స్నానం చేసే దాంట్లో వేసుకొని స్నానం చేయడం ద్వారా మన మీద ఉన్నటువంటి నెగిటివిటీ, చెడు దృష్టి, ఆ నరదిష్టి, నరఘోష, శత్రుపీడ, శత్రుబాధ, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఈ వీటితో పాటు కాకుండా గ్రహ దోషాలు, గ్రహత్య దోషాలు, ప్రకృతి నుంచి వచ్చే దోషాలే కాకుండా మన మీద ఏదైనా చెడు క్రియలు జరిగినప్పుడు కొంతమేర ఉపశమనం అయితే ఖచ్చితంగా లభ్యపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రాశి వారి అయితే కనుక ఇది పాటించి చూడండి. ఖచ్చితంగా మీకు ఏ పని అయితే జరగట్లేదో, ఆటంకం ఉందో అవన్నీ కూడా ఇలా చిటికలో తొలగిపోయేసి మీకు అన్ని రకాలుగా సానుకూల వాతావరణం లభ్యపడేదానికి సహకరిస్తుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు.